పని చేయకున్నా పని చేయకున్నా కూడా జీతాలు ఇవ్వాలా? కష్టపడకుండా తెల్ల ఏనుగులా మారితే ఎలా? విశాఖ ఉక్కు కార్మికులపై రెచ్చిపోయిన సీఎం చంద్రబాబు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చాయి? ఎన్నిసార్లు ఇవ్వాలి? పబ్లిక్ సెక్టార్లో ఉంటూ బెదిరిస్తారా? ఒక కెమికల్ కంపెనీలో ఇలానే చేస్తే పీడీ యాక్ట్ పెట్టి దానిలోనికి తీసుకొచ్చా. కొన్ని కంపెనీలు లాభాల్లో ఉంటే విశాఖ స్టీల్ ఒక్కటే ఎందుకు నష్టాల్లో ఉంది? గోల్డ్మన్ లాంటి కంపెనీని మీరంతా కలిసి నష్టాల్లోకి నెట్టేశారు. పక్కనే కొత్త స్టీల్ ప్లాంట్ వస్తుంది, అది లాభాల్లో నడుస్తుంది చూడండి. మిట్టల్ స్టీల్ కోసం ప్రధానిపై ఒత్తిడి చేసి ముడిను సరఫరా చేయిస్తున్నా. నలభై ఐదు ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటివి ఎన్నో చూశానని మండిపాటు. ముఖ్యమంత్రి వ్యాఖ్యలు దుర్మార్గం, కుట్రపూరితంగా ఉన్నాయంటూ కార్మిక సంఘాల నేతల ఆగ్రహం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కష్టపడి పనిచేసే వాళ్ళకు మాత్రమే అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే లేటెస్ట్.